గత 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని విధాలుగా ప్రభుత్వ వ్యవస్థల్ని భ్రష్టు పట్టించిన, ప్రభుత్వ ప్రైవేటు భూములను దర్జాగా కబ్జాలు చేసి అమ్మేసి అవినీతి మురికి కూపంగా మార్చిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉరిశిక్ష విధించినా తప్పులేదని రూరల్ ఎమ్మెల్యే TDP polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యాఖ్యానించారు. స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో సోమవారం గోరంట్ల మీడియాతో మాట్లాడుతూ ఇదే విధమైన నేరాలు అరబ్ కంట్రీల్లో చేస్తే అదే శిక్ష పడుతుందన్నారు. ఇప్పుడు CM Chandrababu, deputy CM Pawan Kalyan అన్ని ప్రభుత్వ వ్యవస్థల్ని గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. భూ కబ్జాల నిరోధానికి ల్యాండ్ గ్యాంబ్లింగ్ యాక్ట్ తెచ్చామని, గంజాయి ఇతర మాదక ద్రవ్యాలు రవాణా చేసినా అమ్మినా పీడీ యాక్ట్ వంటి కేసులు పెట్టడానికి అసెంబ్లీలో ఆమోదం వచ్చిందన్నారు. చేసేవన్నీ చేసేసి ఇప్పుడు నంగనాచిలా జగన్ నాకు సన్మానాలు చేయాలంటూ మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. అదాని సంస్థలతో జరిగిన విద్యుత్ ఒప్పందంలో 1750 కోట్లు లంచం ఇచ్చారని చెప్పినప్పుడే ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నది ఆయన కాదా అని ప్రశ్నించారు. ఇంకా కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ దొంగ పార్టీలు ఉన్నారని, చట్టసభల్ని కూడా తప్పుదోవ పట్టించేలా తప్పుడు సమాచారం ఇచ్చి ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. వారి భరతం పడతామని, తప్పు చేసిన దోషులందరికీ చట్ట ప్రకారం శిక్షలు ఉంటాయని స్పష్టం చేశారు. జగన్కు చెప్పులు రాళ్లతో సన్మానం చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. సమావేశంలో tourism corporation director Vasireddy Rambabu, TDP నాయకులు వెలుగుబంటి నాని, దాలిపర్తి వేమన తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వ హయాంలో భూముల కబ్జాలు, అసైన్డ్ భూములని కబ్జాలు చేయటం, వక్ఫ్ భూములు కబ్జాలు చేయటం, ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కబ్జాలు వేలాది లక్షలాది ఎకరాలు కబ్జాలు చేశారు. వాటన్నిటి మీద చర్యలు తీసుకోవడం కోసం ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తేవడం జరిగింది. దీనివల్ల పౌరులకు రక్షణ, పౌరుల ఆస్తులకు రక్షణ, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ, వక్ఫ్ ఆస్తులకు రక్షణ జరగబోతుంది. ఆడిందే ఆటగా పాడిందే పాటగా వైఎస్ఆర్ ప్రభుత్వం 5 ఏళ్లలో లక్షలాది ఎకరాలు దోచిపెట్టారు, దోసుకున్నారు. పర్యవసానంగా ఇవాళ వేలాది మహజర్లు వస్తూ ఉన్నాయి ప్రభుత్వానికి, పార్టీకి కూడా. ఎన్డీఏ ప్రభుత్వానికి వేలాదిగా మహజర్లు వస్తూ ఉన్నాయి. తమ భూములు ఎలా కబ్జా చేశారు, ఎవరు చేశారు అనేది కూడా దాని మీద సమగ్ర విచారణ చేసి శిక్షించబడేలాగా. ఇప్పటిదాకా భయం లేదు, మన ఏం చేస్తారులే ఒక భరోసా. కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా కేసులు పరిష్కారం కావు. జగన్మోహన్ రెడ్డి ఉదాహరణ అన్న భావన వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో ఉంది. ఆ భయం కాదురా బాబు, తప్పు చేస్తే శిక్ష తప్పదనే భావన రావడం కోసం మొన్న చట్టం చేసాం, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం. దాన్ని గవర్నర్ గారు అనుమతికి వెళ్ళింది. త్వరలోనే దాన్ని అమల్లోకి తెచ్చి భూ కబ్జాదారుల భర్తం పడతాం. రెండు ప్రధానమైన చట్టాలు ఈ రోజున అమల్లోకి వచ్చాయి. అలాగే అనేక విషయాల మీద, పోలవరం ప్రాజెక్టు మీద కానీ, 108, 104 నిధులు ఏ విధంగా దోపిడీ చేశారు, వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు, దాని మీద కూడా చర్చించడం జరిగింది. అనేక సమస్యల మీద ఇవాళ నూతనంగా వచ్చిన యువతీ యువకులు కూడా కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్యంగా మహిళలు కూడా చైతన్యం అయ్యారు. ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా మహిళలు ఎమ్మెల్యేగా వచ్చిన వాళ్ళు చర్చల్లో అర్థవంతంగా పార్టిసిపేట్ చేయటం, అవగాహన చేసుకోవడం జరుగుతోంది. చాలా సంతోషం. మహిళలు ఇంకా ఉధృతంగా వచ్చేదానికి ఇది అవకాశం. అసెంబ్లీ కానీ చట్టసభల్లోకి ఇంకా ఎక్కువ మంది మహిళలు రావడానికి ఇది దోహదపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఆదానీ కేసులో నాటి ముఖ్యమంత్రిని చెప్పబడింది. జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా నేను కాదు అంటున్నాడు. అంటే ఆనాడు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. నాటి ముఖ్యమంత్రితో సంప్రదించిన తర్వాత 1750 కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చామని చెప్పబడుతూ ఉంటే కేసు న్యూయార్క్ కోర్టులో లాడ్జ్ అయితే నాకు సంబంధం లేదంటాడేంటి పిచ్చాడు, నువ్వు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తున్నావు. అమాయకంగా ఆయన సన్మానాలు చేయాలట. చెప్పులతో సన్మానాలు చేయాలా, రాళ్లతోటి కొట్టి సన్మానాలు చేయాలా రాష్ట్ర సంపదలు దోచుకున్నందుకు? ఇలాంటి గాడిదలు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చినందుకు మనం చింతిస్తున్నాం. దొంగ సారాలు కానీ నాటు సారా కానీ తగ్గిపోవాలి. బ్రాండెడ్ ఐటమ్స్ అందుబాటులోకి వచ్చాయి. మరి 5 ఏళ్ళు ఎందుకు రాలే? బాటిల్కి 200 రూపాయలు చొప్పున లంచాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఫుల్ బాటిల్కి 200 రూపాయలు మినిమం పెట్టాడు. సొంత డిస్టిలరీలు పెట్టాడు, సొంత బ్రెవరీలు పెట్టాడు, అడ్డగోలుగా బ్లాక్లో అమ్మాడు. ప్రభుత్వ దుకాణాల పేరుతో రసీదులు ఇవ్వకుండా, కార్డులు ఉపయోగించుకోకుండా దోపిడీ చేశాడు. ఇలాంటి వాడా మనకి ముఖ్యమంత్రిగా ఉన్నవాడు? రేపు ప్రజల్లోకి వస్తాడంట. ఏం చెప్పి వస్తావు, ఏం చేసావని? ఒక రోడ్డు వేసావా? ఇప్పుడు మేము వేస్తున్న రోడ్ల మీద మళ్ళీ తిరగాలి నువ్వు. 6 నెలలు 8 నెలలు కూడా ధాన్యం ధర ఇచ్చేవాడు కాదు గత ప్రభుత్వంలో. ఇవాళ ఉదయం ఇస్తే మరుసటి రోజు ఉదయానికి డబ్బులు వచ్చేస్తున్నాయి ధాన్యం సేకరణలో, గంటలో పడిపోతున్నాయి. మరి నువ్వెందుకు లేదు? రివర్స్ టెండరింగ్ పేరుతో 2 ఏళ్ళు కాలయాపన చేసిన పర్యవసానంగా కాపర్ డ్యాములు పూర్తి చేయనందువల్ల డయాఫ్రమాలు దెబ్బతిని ఇవాళ 1000 కోట్లు అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉన్నాం. 1000 కోట్లు రివర్స్ టెండర్లు ఏం సాధించావు? నువ్వు చెప్పిన దానికంటే గత ప్రభుత్వంలో నియమించిన కాంట్రాక్టుల కంటే అధికంగా చెల్లించావు. సేనరేజుల పేరుతోటో మరొకటో మరొకటో పనులు జరగల. 2-2.5% పనులు కూడా జరగల పోలవరంలో. నీటిపారుదల రంగానికి నిధులు విడుదల చేయలే ఎక్కడా కూడా. ఏం చేసావని నిన్ను సన్మానించాలి? దోచుకున్నంతగా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినంతగా, ఉద్యోగాలు లేనంతగా, ఉపాధి కల్పన లేనందుగా దళితులను మోసం చేశావు, బలహీన వర్గాలను మోసం చేశావు, మైనార్టీలను మోసం చేశావు. సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీములు లేవు, బ్యాంకు రుణాలు లేవు. 12 సంవత్సరాలుగా వాయిదాల మీద వాయిదాలు, బెయిల్ పక్షివి. అసలు నీలాంటి వాళ్ళు బెయిల్ మీద ఉండటమే దుర్మార్గం.
ఇవాళ చెబుతాడు అసెంబ్లీకి ఎందుకు రావట్లా? నేను అడుగుతా ఉన్నా, నువ్వంత మనగాడివైతే బ్రహ్మాండంగా పనులు చేస్తుంటే నీవు సమర్థించుకోవచ్చు కదా. అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వం చేసే తప్పులుంటే ఎండగట్టి నువ్వు చేసిన గొప్పలేదో చెప్పొచ్చు కదా. ఎందుకు రాలేదు పిరికి సన్యాసి నువ్వు?